People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
బీజేపీ నాయకులే సిగ్గుతో తలదించుకోవాలి. రైతు రుణమాఫీ చేశారా? బ్యాంకులో ఉన్న బంగారం విడిపించారా అని జగన్ ప్రశ్నించారు.
ముక్కుసూటిగా అడుగుతున్నా, ఎవరి రిపోర్ట్ ఏంటో చూద్దామా చంద్రబాబు?
మహిళల సాధికారతను జగన్ పట్టించుకున్నారా అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. నాయకుడంటే మాట. పతంజలి అడ్వర్టైజ్మెంట్ల కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే చర్యలు తీసుకున్నామని, పతంజలి సంస్థకు చెందిన 14 ఉత్పత్తుల తయారీ లైసెన్స్లను రద్దు చేశామని, ఉత్తరాఖండ్ మద్యం విధానం కేసులో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న ఆప్ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ ను పంజాబ్ సీఎం భగవంత్ మాన్ కలిశారు.
పతంజలికి చెందిన 14 ఉత్పత్తులపై ఉత్తరాఖండ్ ప్రభుత్వం బ్యాన్. కలిసిన పంజాబ్ సీఎం. ఆయన ఏం చెప్పారంటే?
కేజ్రీవాల్ ఆరోగ్యంగానే ఉన్నారని, ఇన్సులిన్ తీసుకుంటూ. పాలస్తీనా అనుకూల నిరసనలతో అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలు అట్టుడుకుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా పలు విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు కొన్ని రోజులుగా ఆందోళనలను కొనసాగిస్తున్నారు.
ఆందోళనలు ఉద్రిక్తం. హార్వర్డ్ యూనివర్సిటీలో పాలస్తీనా జెండా.
తరగతి గదులు. పేదలకు న్యాయం చేయాలనే ఉద్దేశంతో రాహుల్ గాంధీ స్పీచ్లు చూసి బీజేపీ నాయకుల్లో దడ మొదలైందని కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీలకు వ్యతిరేకం కాదని, భగవత్ ప్రెస్ రిలీజ్కి కారణం రాహుల్ గాంధీ స్పీచ్ అని చెప్పుకొచ్చారు. గాంధీ భవన్కు ఢిల్లీ పోలీసులు నోటీసులు తీసుకురావడం కూడా దీనిలో భాగమే అని మండిపడ్డారు. బీసీలు, ఎస్సీ, ఎస్టీలు దీన్ని గమనించాలి అన్నారు. మోదీ 10 ఏళ్లు ప్రధానిగా ఉండి ఇన్ని అబద్ధాలు ఆడుతున్నారని వ్యాఖ్యలు చేశారు. ప్రజల దృష్టిని ఆకర్షించడంలో భాగంగా అమిత్ షా గీసిన స్కెచ్చే ఢిల్లీ పోలీసులు గాంధీ భవన్కు రావడం అంటూ విరుచుకుపడ్డారు. ప్రధానమంత్రి హోదాలో పుస్తెల మీద దిగజారుడు రాజకీయాలతో బీజేపీ నాయకులే సిగ్గుతో తలదించుకోవాలన్నారు. ఆస్తులపై, పుస్తలపై ఒక్క ఫిర్యాదు హిందువులు ఇచ్చినా తాము ముక్కు నేలకు రాస్తామన్నారని, ఇన్ని అబద్ధాల ప్రచారం చేయమని మోదీకి నేర్పిస్తున్న వాళ్లు ఎవరని ప్రశ్నించారు. ఎన్నికల కమిషన్ రాజస్థాన్లో మోదీ ప్రసంగం మీద ఎందుకు నోటీసు ఇవ్వలేదని నిలదీశారు. ఎన్నికల కమిషన్ డమ్మీగా మారిందని జగ్గారెడ్డి విమర్శలు గుప్పించారు. రైతు రుణమాఫీ చేశారా? బ్యాంకులో ఉన్న బంగారం విడిపించారా అని జగన్ ప్రశ్నించారు. మహిళల సాధికారతను జగన్ పట్టించుకున్నారా అని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ అన్నారు. నాయకుడంటే మాట చెబితే చేస్తాడనే నమ్మకం ఉండాలని వ్యాఖ్యానించారు. చంద్రబాబు ధ్యాస అంతా దోచుకోవడంపైనే ఉందని చెప్పారు. ఎవరి రిపోర్ట్ ఏంటో చూద్దామా అని జగన్ నిలదీశారు. రైతుల విషయంలో బాబు రిపోర్ట్ ఏమిటో, జగన్ రిపోర్టు ఏమిటో చంద్రబాబును ముక్కుసూటిగా అడుగుతున్నానని చెప్పారు.
రైతు రుణమాఫీ చేశారా? బ్యాంకులో ఉన్న బంగారం విడిపించారా అని జగన్ ప్రశ్నించారు. రైతులకు ఇన్పుట్ సబ్సిడీ, వడ్డీ రాయితీలు, రైతు పెట్టుబడికి భరోసా డబ్బులు ఏనాడైనా ఇచ్చారా అని నిలదీశారు. టంగుటూరు ఎన్నికల సభలో జగన్ మాట్లాడారు. 14 ఏళ్లు అధికారంలో ఉన్నప్పటికీ చంద్రబాబు అమలు చేసిన పథకాలు చెప్పుకోవడానికి ఏమీ లేవని అన్నారు. ఎన్నికల్లో వేసే ఓటు పేద జీవితాల తలరాతను మార్చుతాయని చెప్పారు. చంద్రబాబు అధికారంలోకి వస్తే మళ్లీ చంద్రముఖి అవతారం ఎత్తుతారని అన్నారు. బాబు వస్తే జాబు వస్తుందని 2014 ఎన్నికల ముందు బాబు అన్నారని, కానీ జాబులు వచ్చాయా అని నిలదీశారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఇచ్చిన ఉద్యోగాలు 32,000 అని చెప్పారు. అదే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన ఉద్యోగాలు 2,42,000 అని తెలిపారు. చంద్రబాబు చేసిన అభివృద్ధి ఏదీ లేదని అన్నారు. పతంజలి అడ్వర్టైజ్మెంట్ల కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసుకు సంబంధించి ఇప్పటికే చర్యలు తీసుకున్నామని, పతంజలి సంస్థకు చెందిన 14 ఉత్పత్తుల తయారీ లైసెన్స్లను రద్దు చేశామని ఉత్తరాఖండ్ ప్రభుత్వం సుప్రీంకోర్టుకు తెలిపింది. ఈ మేరకు దేశ అత్యున్నత కోర్టుకు సంబంధించిన అఫిడవిట్లో వివరాలను వెల్లడించింది. సదరు ఉత్పత్తుల తయారీపై బ్యాన్ విధిస్తూ దివ్య ఫార్మసీ, పతంజలి ఆయుర్వేద లిమిటెడ్కు ఈ నెల 15న ఆదేశాలు జారీ చేసినట్లు ఉత్తరాఖండ్ ప్రభుత్వ లైసెన్సింగ్ అథారిటీ కోర్టుకు తెలిపింది. దీంతో పాటు బాబా రామ్దేవ్, ఆచార్య బాలకృష్ణ, దివ్య ఫార్మసీ, పతంజలి ఆయుర్వేదిక్ లిమిటెడ్లపై హరిద్వార్ చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్కు క్రిమినల్ కంప్లైంట్ చేసినట్లు అత్యున్నత న్యాయస్థానానికి తెలిపింది. ఆధునిక వైద్యాన్ని కించపరిచేలా యాడ్స్ ప్రచురిస్తున్నారంటూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అల్లోపతి మందులతో ఉపయోగం ఉండదని, పతంజలి ఉత్పత్తులని వాడాలని ప్రకటనలు విడుదల చేయడంపై మండిపడింది. పతంజలి యాజమాన్యం, బాబా రామ్దేవ్, ఆచార్య బాలకృష్ణలపై చర్యలు తీసుకోవాలంటూ పిటిషన్ దాఖలు చేసింది. పతంజలి ఉత్పత్తులకు సంబంధించి ఆయుర్వేద, యునాని నుంచి ఎలాంటి అనుమతులు తీసుకోకుండా ప్రచారం చేయడంపై ఐఎంఏ అభ్యంతరం తెలిపింది. ఈ పిటిషన్పై అత్యున్నత న్యాయస్థానం ప్రస్తుతం విచారణ జరుపుతోంది. కోర్టుకు హాజరైన బాబా రామ్దేవ్, ఆచార్య బాలకృష్ణలు ఈ కేసులో కోర్టులు క్షమాపణను కోరారు. బహిరంగ క్షమాపణ కోరుతూ వార్తాపత్రికల్లో యాడ్స్ కూడా ప్రచురించారు. మద్యం విధానం కేసులో అరెస్టయి ప్రస్తుతం తీహార్ జైల్లో ఉన్న ఆప్ జాతీయ కన్వీనర్, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను పంజాబ్ సీఎం భగవంత్ మాన్ కలిశారు. కేజ్రీవాల్ ఆరోగ్యంగానే ఉన్నారని, ఇన్సులిన్ తీసుకుంటున్నారని వెల్లడించారు. మంగళవారం ఆయన్ను కలిసిన అనంతరం మాన్ మీడియాతో మాట్లాడుతూ లోక్సభ ఎన్నికల్లో ఇండియా కూటమి అభ్యర్థుల గెలుపు కోసం చురుగ్గా క్యాంపెయిన్ చేయాలని, ప్రజలు తన గురించి ఆందోళన చెందొద్దని, ఎన్నికల సమయంలో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కేజ్రీవాల్ విజ్ఞప్తి చేశారని మాన్ తెలిపారు. పంజాబ్లో గోధుమల ఉత్పత్తి, విద్యుత్ సరఫరా తదితర అంశాల గురించి కేజ్రీవాల్ తనను అడిగారని, అలాగే పంజాబ్ ప్రభుత్వ విద్యా సంస్థల్లో చదివిన 158 మంది విద్యార్థులు జేఈఈ మెయిన్స్ క్లియర్ చేశారని చెప్పడంతో ఆ మాట విని ఎంతగానో సంతోషించారని చెప్పారు. ఇటీవల తన గుజరాత్ పర్యటన గురించి కూడా చెప్పారన్నారు. ప్రజలు ఓటు వేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని కేజ్రీవాల్ ఈ సందర్భంగా ప్రజలకు సందేశం ఇచ్చారన్నారు. పాలస్తీనా అనుకూల నిరసనలతో అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలు అట్టుడుకుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా పలు విశ్వవిద్యాలయాల్లోని విద్యార్థులు కొన్ని రోజులుగా ఆందోళనలను కొనసాగిస్తున్నారు. తరగతి గదులను బహిష్కరించి పాలస్తీనాకు సంఘీభావంగా మద్దతుగా నిరసనల ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. దీంతో అనేక యూనివర్సిటీలో విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. తాజాగా ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీలో ఇజ్రాయెల్ వ్యతిరేక నిరసనలు మిన్నంటాయి. హార్వర్డ్ యార్డ్లోని జాన్ హార్వర్డ్ విగ్రహంపై పాలస్తీనా జెండాను నిరసనకారులు ఎగురవేశారు. అమెరికన్ జెండా కోసం కేటాయించిన స్థలంలో పాలస్తీనా జెండాను ఎగురేయడం గమనార్హం. ఐవీ లీగ్ స్కూల్ క్యాంపస్లో కొనసాగుతున్న తమ ఆందోళనలను ముగించేందుకు నిరాకరించడంతో శనివారం ఈ చర్యకు పాల్పడ్డారు. మరోవైపు నిరసనకారులపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. గత వారం న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయంలో 100 మందిపై నిరసనకారులను అరెస్ట్ చేసిన తర్వాత నిరసనలు తీవ్రతరమయ్యాయి. దీంతో నిరసనకారులను స్థానిక పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలిస్తున్నారు. గత 10 రోజుల వ్యవధిలో అమెరికా వ్యాప్తంగా ఉన్న వర్సిటీల్లో అరెస్టైన వారి సంఖ్య 900కు చేరుకుంది. అమెరికా వ్యాప్తంగా కొనసాగుతున్న ఆందోళనలపై అధ్యక్షుడు జో బైడెన్ స్పందించారు. ఆందోళనలు శాంతియుతంగా ఉండాలని, లేకుంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.